Welcome to Agmarks. Sorakaya భారతదేశంలో విస్తృతంగా సాగు చేయబడి సంవత్సరం పొడవునా కాయలు అందుబాటులో ఉంటాయి. దీని కాయలు కూరలు, స్వీట్లు మరియు ఊరగాయల తయారీలో ఉపయోగించబడతాయి. ఇది తేలికగా జీర్ణమయ్యి శరీరానికి చల్లదనాన్ని అందించడంతో పాటు డయూరెటిక్ మరియు గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరిచే గుణాలను కలిగి ఉంటుంది. కాయల గుజ్జు కొన్ని విషాలకు విరుగుడుగా పనిచేస్తుంది. అలాగే మలబద్ధకం, రేచీకటి, దగ్గు లాంటివి తగ్గించడానికి ఉపయోగపడుతుంది. దీని ఆకుల కషాయాన్ని జాండిస్ వ్యాధి చికిత్సలో, అలాగే దీని గింజలు డ్రాప్సీ వ్యాధి చికిత్సలో ఉపయోగించబడతాయి. భారతదేశంలో సొరకాయను ప్రధానంగా ఉత్తరప్రదేశ్, బీహార్, పశ్చిమ బెంగాల్, మహారాష్ట్ర, గుజరాత్, మధ్యప్రదేశ్, ఒడిశా, కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో విస్తృతంగా సాగు చేయబడుతోంది. అలాంటి సొరకాయను ఎలా సాగు చేయాలో ఇప్పుడు ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సొరకాయ సాగుకు తేమతో కూడిన పొడి వాతావరణం అత్యంత అనుకూలంగా ఉంటుంది. మొదట్లో మొక్క బాగా పెరిగేందుకు కనీసం పద్దెనిమిది డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత అవసరం. అయితే ఇరవై నాలుగు డిగ్రీల సెంటీగ్రేడ్ నుంచి ఇరవై ఏడు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతలో మొక్క పెరుగుదల బాగా ఉండి పూత, పిందె బాగా వస్తుంది. ఈ సమయంలో మోస్తారు వర్షపాతం ఉన్నట్లయితే అధిక దిగుబడిని పొందవచ్చు. తక్కువ ఉష్ణోగ్రతను కొంతవరకు తట్టుకోగలిగిన చలి ఎక్కువగా ఉన్నప్పుడు మొక్కల పెరుగుదల తగ్గిపోయి పూర్తిగా ఎండిపోయే అవకాశం ఉంటుంది. సొరకాయను వివిధ రకాల నేలల్లో సాగు చేయవచ్చు. కానీ నల్లరేగడి నేలలు, ఎర్ర నేలలు, నీరు ఇంకే సారవంతమైన నేలలు సాగుకు అనుకూలంగా ఉంటాయి. లవణ శాతం ఎక్కువగా ఉన్న నేలలు మరియు నీరు ఇంకకుండా నిల్వ ఉండే నేలలు దీని సాగుకు పనికిరావు. ఉదజని సూచిక ఆరు నుండి ఏడు మధ్య ఉన్నట్లయితే ఈ పంట సాగుకు చాలా అనుకూలంగా ఉంటుంది. సాధారణంగా ఒక హెక్టారుకు మూడు నుంచి ఆరు కిలోల విత్తనం అవసరం ఉంటుంది. విత్తనాలను పన్నెండు నుండి ఇరవై నాలుగు గంటల పాటు నీటిలో లేదా ఆరు వందల పీపీఎం సెక్సినిక్ యాసిడ్లో పన్నెండు గంటలు నానబెట్టడం వలన విత్తనాలు మంచిగా మొలకెత్తుతాయి. సాధారణంగా ఈ పంటను ఖరీఫ్లో జూన్, జూలై నెలల్లో, రబీ సీజన్లో సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో, వేసవిలో ఫిబ్రవరి, మార్చి నెలల్లో సాగు చేయవచ్చు. విత్తడానికి ముందు నేలను వదులయ్యే వరకు రెండు మూడు సార్లు దున్నుకొని ఒక ఎకరానికి ఎనిమిది నుండి పది టన్నుల బాగా మాగిన పశువుల ఎరువును, ఇరవై నాలుగు నుండి ముప్పై రెండు కిలోల పాస్పరస్, ఇరవై నుండి ఇరవై నాలుగు కిలోల పొటాష్ను ఆఖరి దుక్కులో వేసుకొని కలియదున్నుకోవాలి. ముప్పై రెండు నుండి నలభై కిలోల నత్రజని రెండు సమాన భాగాలుగా చేసి రెండు దఫాలుగా ఇవ్వాలి. మొదటి భాగాన్ని విత్తిన ఇరవై ఐదు రోజుల తర్వాత, రెండో భాగాన్ని పూత పిందె దశలో అంటే విత్తిన నలభై ఐదు రోజుల తర్వాత వేయాలి. కిలో విత్తనానికి ఐదు గ్రాముల ఇమిడాక్లోప్రిడ్ మందును బాగా పట్టించి ఆ తర్వాత ట్రైకోడర్మా విరిడిని ఐదు గ్రాములు కిలో విత్తనానికి పట్టించి వరసలకు మధ్య మూడు మీటర్ల దూరం మరియు పాదులకు మధ్య తొంభై సెంటీమీటర్ల దూరం పాటించి విత్తనాలను విత్తుకోవాలి. ప్రతి పాదుకు మూడు నుండి నాలుగు విత్తనాలను ఒకటి నుండి రెండు సెంటీమీటర్ల లోతులో విత్తి నీటినివ్వాలి. విత్తనాలు వేసిన మూడు నుండి ఏడు రోజుల తర్వాత విత్తనాలు మొలకెత్తుతాయి. ప్రతి పాదుకు రెండు బలమైన మొక్కలు ఉంచి మిగిలిన వాటిని తీసివేయాలి. మొక్కలు బలంగా ఎదగటానికి ఒకటి నుండి రెండు సార్లు మట్టిని పాదు చుట్టూ తేలికగా కలియదున్నుకోవాలి. కలుపు నివారణకు విత్తనాలు విత్తిన రెండు నుండి మూడు రోజుల్లో నాలుగు వందల గ్రాముల అల్లాకోర్ లేదా ఆరు వందల గ్రాముల బ్యూటాక్లోర్ను రెండు వందల లీటర్ల నీటిలో కలిపి పొలంలో పిచికారీ చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల నెల రోజుల వరకు కలుపు మొక్కలను సమర్థవంతంగా నియంత్రించవచ్చు. కాయలను నేల మీద పెంచటం వల్ల అవి వంకరగా పెరిగే అవకాశం ఎక్కువగా ఉండటంతో పాటు నేలను తగిలిన భాగం తెల్లగా మారిపోతుంది. దీనివల్ల కాయల నాణ్యత తగ్గి మార్కెట్ ధరపై ప్రభావం పడుతుంది. కాబట్టి పై పందిరి పద్ధతిని ఉపయోగించటం వల్ల కాయలు నేలకు తగలకుండా మంచిగా పెరిగి అధిక దిగుబడితో పాటు మంచి నాణ్యత గల పంటను పొందేందుకు సహాయపడుతుంది. విత్తిన వెంటనే నీటినివ్వటం వల్ల విత్తనాలు మంచిగా మొలకెత్తడానికి అవకాశం ఉంటుంది. నేల మరియు వాతావరణ పరిస్థితులను బట్టి వేసవిలో అయితే ప్రతి మూడు నాలుగు రోజులకు ఒకసారి, శీతాకాలంలో అయితే ఏడు నుండి పది రోజులకు ఒకసారి నీటిని అందించాలి. పూత పిందే దశలో తగినంత నీరు అందించడం వల్ల కాయలు ఆరోగ్యంగా పెరిగి మంచి దిగుబడి పొందవచ్చు. అయితే ఎక్కువ నీరిస్తే నేల లోతుల్లో నీరు నిల్వ ఉండి మొక్కల వేళ్లు కుళ్ళిపోయే ప్రమాదం ఉన్నందున తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. సాధారణంగా విత్తిన యాభై ఐదు నుండి అరవై రోజుల తర్వాత పంట కోతకు సిద్ధంగా ఉంటుంది. కాయలను ఎక్కువ రోజులు మొక్కపై వదిలేస్తే అవి గట్టిపడి రుచిని కోల్పోతాయి. కాబట్టి సరైన సమయంలో కోయటం చాలా ముఖ్యం. సరైన సాగు పద్ధతులను పాటిస్తే ఒక ఎకరాకి సగటున ఎనభై నుండి నూట ఇరవై క్వింటాళ్ల దిగుబడిని పొందవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే సొరకాయ సాగుకు తేమతో కూడిన పొడి వాతావరణం అత్యంత అనుకూలంగా ఉంటుంది. నల్లరేగడి నేలలు, ఎర్ర నేలలు, నీరింకే సారవంతమైన నేలలు సొరకాయ సాగుకు అనుకూలంగా ఉంటాయి. సాధారణంగా ఒక హెక్టారుకు మూడు నుండి ఆరు కిలోల విత్తనం అవసరం ఉంటుంది. విత్తనాలను పన్నెండు నుండి ఇరవై నాలుగు గంటల పాటు నీటిలో లేదా ఆరు వందల పీపీఎం సెక్సినిక్ యాసిడ్లో పన్నెండు గంటలు నానబెట్టడం వలన విత్తనాలు మంచిగా మొలకెత్తుతాయి. ఒక ఎకరాకి ఎనిమిది నుండి పది టన్నుల బాగా మాగిన పశువుల ఎరువును, ఇరవై నాలుగు నుండి ముప్పై రెండు కిలోల పాస్పరస్, ఇరవై నుండి ఇరవై నాలుగు కిలోల పొటాష్ను ఆఖరి దుక్కులో వేసుకొని కలియదున్నుకోవాలి. ముప్పై రెండు నుండి నలభై కిలోల నత్రజనిని రెండు సమాన భాగాలుగా చేసి రెండు దఫాలుగా ఇవ్వాలి. మొదటి భాగాన్ని విత్తిన ఇరవై ఐదు రోజుల తర్వాత, రెండో భాగాన్ని పూత పిందే దశలో అంటే విత్తిన నలభై ఐదు రోజుల తర్వాత వేయాలి. కిలో విత్తనానికి ఐదు గ్రాముల ఇమిడాక్లోప్రిడ్ మందును బాగా పట్టించి ఆ తర్వాత ట్రైకోడెర్మా విరిడిని ఐదు గ్రాములు కిలో విత్తనానికి పట్టించి వరుసలకు మధ్య మూడు మీటర్ల దూరం మరియు పాదులకు మధ్య తొంభై సెంటీమీటర్ల దూరం పాటించి విత్తనాలను విత్తుకోవాలి. ప్రతి పాదుకు రెండు బలమైన మొక్కలు ఉంచి మిగిలిన వాటిని తీసివేయాలి. కలుపు నివారణకు విత్తనాలు విత్తిన రెండు నుండి మూడు రోజుల్లో నాలుగు వందల గ్రాముల అల్లాకోర్ లేదా ఆరు వందల గ్రాముల బ్యూటాక్లోర్ను రెండు వందల లీటర్ల నీటిలో కలిపి పొలంలో పిచికారీ చేసుకోవాలి. పై పందరి పద్ధతిని ఉపయోగించడం వల్ల కాయలు నేలకు తగలకుండా మంచిగా పెరిగి అధిక దిగుబడితో పాటు మంచి నాణ్యత గల పంటను పొందేందుకు సహాయపడుతుంది. సాధారణంగా విత్తిన యాభై ఐదు నుండి అరవై రోజుల తర్వాత పంట కోతకు సిద్ధంగా ఉంటుంది. సరైన సాగు పద్ధతులను పాటిస్తే ఒక ఎకరాకి సగటున ఎనభై నుండి నూట ఇరవై క్వింటాళ్ల దిగుబడిని పొందవచ్చు.